హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు అయితే మంచి ఫేస్ గ్లోయింగ్ ఆయిల్ అయితే నేను చూపించబోతున్నానండి. అదేనండి, ఇన్స్టాగ్రామ్లోన బాగా ఫేమస్ అయిపోయిన కుష్బూ గారు యూజ్ చేస్తున్న ఆయిల్. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి ఏమేమి ఐటమ్స్ మనకి యూజ్ అవుతాయో చెప్తానండి. నేను కొన్ని అయితే ఆరెంజ్ తొక్కల్ని తీసుకున్నానండి. అలాగే గులాబీ, మనం నాటు గులాబీ రెక్కల్ని, అలాగే క్యారెట్ తురుము, అలాగే బీట్రూట్ తురుము అండి. వీటికి క్వాంటిటీ అనేది అవసరం లేదండి. మనము ఆయిల్ని బట్టి వీటిని అయితే యూస్ చేసుకుంటాము. నేనైతే జస్ట్ ఒక పావు లీటర్ ఆయిల్ అయితే తయారు చేస్తున్నా కాబట్టి దానికి సంబంధించి ఇంత ఇంత క్వాంటిటీ అయితే తీసుకున్నాను. అదే మీరు ఒక హాఫ్ లీటర్ వరకు చేసుకునేట్టుంటే కొంచెం ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. ముందుగా నేను ఒక స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి బాదం ఆయిల్ అయితే నేను వేసేసుకుంటున్నానండి. నేను ఒక హండ్రెడ్ ఎంఎల్ బాదం ఆయిల్ అయితే వేసుకున్నానండి. అలాగే ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆలివ్ ఆయిల్ని అయితే యూస్ చేస్తున్నాను. ఇదిగోండి, నేను ఆలివ్ ఆయిల్ కూడా ఇందులోకి పోసేసానండి. అలాగే ఇప్పుడు కోకోనట్ ఆయిల్ కూడా మనము ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు వేసుకుంటున్నాను. మనము స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఈ ఆయిల్ అయితే హీట్ అవ్వనివ్వాలి. కొద్దిగా లైట్గా హీట్ అవ్వగానే మనం ముందుగా చూపించుకున్న నాలుగు ఐటమ్స్ కూడా ఇందులోకి వేసేసుకోవాలండి. ఈ వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనము మంచి డార్క్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు కూడా ఆయిల్ని మరిగించుకోవాలండి. అలా మరిగించుకోవడం వల్ల మనకి ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది, మంచి కలర్లోకి వస్తుంది. అప్పుడు దాన్ని మనం డైలీ పడుకునే ముందు ఫేస్కి అలాగే హ్యాండ్స్కి అప్లై చేసుకుంటే స్మూత్నెస్ అనేది పెరుగుతుంది. దాంతోపాటు ఫేస్ గ్లో వస్తుంది, డార్క్ సర్కిల్స్ అనేది కూడా తగ్గుతాయి. మనకి యాక్నీ కూడా పూర్తిగా మెల్లమెల్లగా తగ్గడం స్టార్ట్ అవుతుందండి. మనకి ఈ ఆయిల్ అనేది రెగ్యులర్గా మనము యూస్ చేస్తూ ఉండాలి. దీన్ని ఒక రెండు మూడు రోజులు యూజ్ చేసి నాకు నేను స్కిన్ గ్లో పెరగలేదు అంటే మాత్రం అది కరెక్ట్ కాదండి. మనం ఏదైనా కూడా ప్రాసెస్ అనేది చాలా రెగ్యులర్గా చేస్తూ ఉంటేనే అవుతుంది. ఇదైతే రెగ్యులర్గా మనము అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది మనకి ఫేస్కి వస్తుందండి. ఇప్పుడు ఉన్న అమ్మాయిలు ఏవేవో ఆయిల్స్ వాడుతూ ఉంటారు, ఏవేవో కెమికల్స్ వాడుతుంటారు. ఇలా కాకుండా దీన్ని మీరు కొన్ని రోజులు ఒక త్రీ ఫోర్ మంత్స్ యూస్ చేసి చూడండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ మీరే నాకు కామెంట్ రూపంలో పెడతారు. ఇవైతే డార్క్ అయిపోయాయి కదండి, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా డార్క్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు మనము ఇది స్టవ్ బంద్ చేసేసి ఇందులోకి నేను విటమిన్ ఈ క్యాప్సిల్స్ ఒక టూ వరకు కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. జస్ట్ మనం ఆయిల్ మాత్రమే వేస్తున్నామండి. నేను టూ క్యాప్సిల్స్ ఆయిల్ వేసాను. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత దీన్ని మనము ఒక బౌల్లోకి వడబోసుకోవాలండి.
చూస్తున్నారు కదండి, కలర్ అయితే మంచి మనకి ఆరెంజ్ కలర్లోకి అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం దీన్ని చల్లారిపోయింది కాబట్టి వడబోసేసుకుందాం. మార్కెట్లో ఎంతెంతో రేటు పెట్టి మీరు ఎన్నో ఆయిల్స్ కొంటూ ఉంటారు. వాటికి బదులు ఇలా ఇంట్లోనే హోమ్ మేడ్గా మీకు అన్ని ఇంగ్రీడియంట్స్ న్యాచురల్గా దొరికే వాటితోటి ఇలా ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, చాలా బాగుంటుంది. మీ ఫేస్ అయితే ఖచ్చితంగా గ్లోయింగ్ అనేది వస్తుంది. మంచి స్కిన్ కూడా చాలా స్మూత్గా తయారవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. దీన్ని మనం ఒక బాటిల్లో పోసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి యూజ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా గిన్నెలో పెట్టుకునే దానికంటే కూడా బాటిల్లో పోసి పెట్టుకోండి. ఇలా ఖాళీగా ఉన్న బాటిల్స్లోన ఈ ఆయిల్ అయితే నేను పోసేసానండి. దీన్ని మనం రోజు నైట్ పడుకునే ముందు హ్యాండ్లో కొంచెం ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ వేసుకొని ఫేస్కి, అలాగే కళ్ళ కింద, అలాగే హ్యాండ్స్కి బాగా అప్లై చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మసాజ్ చేసుకోవాలి. అప్పుడే మనకి డార్క్ సర్కిల్స్, అలాగే మనకి ఫేస్ మీద, హ్యాండ్ మీద ఉన్న చిన్న చిన్న మచ్చలు కూడా పూర్తిగా మెల్లమెల్లగా ఒక త్రీ మంత్స్లో పూర్తిగా తగ్గిపోతాయండి. తప్పకుండా ఈ ఆయిల్ని అయితే ఇంట్లోనే ట్రై చేసి చూడండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ ఆయిల్ మహిళలందరికీ కూడా బాగా యూజ్ అవుతుంది కాబట్టి మీ ఫ్రెండ్స్కి అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.